నమస్కారం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. నవగ్రహాలలో రాజుగా, ఆత్మకారకుడిగా, తేజస్సు ప్రదాతగా కీర్తించబడే సూర్యభగవానుడి యొక్క రాశిమార్పు సకల జీవరాశులపైన తన ప్రభావాన్ని చూపుతుంది. రెండువేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ పదిహేడు నుండి సూర్యభగవానుడు తన మిత్రుడైన బుధుడి రాశి అయిన కన్యారాశిలోకి ప్రవేశించి సరిగ్గా నెలరోజులపాటు అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు అక్కడే సంచరించనున్నాడు. ఈ ముఖ్యమైన గోచారం పన్నెండు రాశులలో ప్రథమ రాశి చైతన్యానికి ధైర్యానికి ప్రతీక అయిన మేషరాశి జాతకుల జీవితాలపై ఎటువంటి ప్రభావాలను చూపనుందో ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి సూర్యుడు కేవలం ఒక గ్రహం మాత్రమే కాదు, ఆయన మీ రాశికి అత్యంత శుభాన్ని, యోగాన్ని ఇచ్చే పంచమాధిపతి. జ్యోతిష్యంలో పంచమస్థానాన్ని పూర్వపుణ్యస్థానంగా, సంతానస్థానంగా, విద్య, బుద్ధి, సృజనాత్మకత, ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన స్థానంగా పరిగణిస్తారు. అటువంటి యోగకారకుడైన గ్రహం మీ రాశి నుండి అత్యంత కఠినమైన స్థానాలలో ఒకటిగా చెప్పబడే ఆరవ స్థానంలోకి ప్రవేశించడం నిజానికి ఒక వైరుధ్యమైన పరిస్థితి. ఆరవ స్థానాన్ని రోగ, రుణ, శత్రుస్థానమని అంటారు. ఇది సవాళ్లను, పోటీని, కష్టపడి పనిచేయడాన్ని, సేవను సూచిస్తుంది. ఒక శుభగ్రహం, అందులోనూ పంచమాధిపతి వంటి యోగకారకుడు ఇలాంటి పాపస్థానంలోకి రావడం పైకి చూడటానికి కొంత ఆందోళన కలిగించే విషయంగా అనిపించినప్పటికీ, సూర్యుడి వంటి ప్రచండమైన, శక్తివంతమైన, తేజోవంతమైన గ్రహం ఆరవ ఇంటిలోకి రావడం వల్ల ఆ ఇంటికి సంబంధించిన కారకత్వాలలో అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. చీకటి గదిలోకి ఒక ప్రకాశవంతమైన దీపాన్ని తీసుకువచ్చినట్లు సూర్యుడు ఆరవ ఇంటి యొక్క ప్రతికూల అంశాలను తన శక్తితో దహించివేసి మీకు విజయాలను ప్రసాదిస్తాడు. కనుక ఈ నెల రోజుల కాలాన్ని మీరు కేవలం సవాళ్ల సమయంగా కాకుండా ఆ సవాళ్లను అధిగమించి మీ అంతర్గత శక్తిని గుర్తించి అపూర్వమైన విజయాలను అందుకుని ఒక సువర్ణావకాశంగా భావించాలి. ఈ సంచారం యొక్క తక్షణ మరియు అత్యంత ముఖ్యమైన ఫలితం ఏమిటంటే మీరు మీ శత్రువులపై సంపూర్ణమైన ఆధిపత్యాన్ని, విజయాన్ని సాధించడం. ఇక్కడ శత్రువులు అంటే కేవలం మీకు హాని తలపెట్టే వ్యక్తులు మాత్రమే కాదు, మీ ప్రగతికి అడ్డుపడే పరిస్థితులు, మీలోని ప్రతికూల ఆలోచనలు, మీకున్న అనారోగ్య సమస్యలు, మీకున్న అప్పులు కూడా శత్రువుల కిందకే వస్తాయి. చాలా కాలంగా మిమ్మల్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఇబ్బంది పెడుతున్న వ్యక్తులు, మీపై కుట్రలు పన్నుతున్న సహోద్యోగులు, వ్యాపారంలో మీకు తీవ్రమైన పోటీనిస్తున్న పోటీదారులు అందరూ కూడా మీ ధైర్యం, ఆత్మవిశ్వాసం ముందు నిలవలేరు. సూర్యుడి ప్రచండమైన తేజస్సు వారిని బలహీనపరిచి వారంతట వారే వెనక్కి తగ్గేలా చేస్తుంది.
మీ వాగ్ధాటి, మీ నిర్ణయాలలో కనిపించే నిబద్ధత, మీలోని నిజాయితీ వారిని నిస్తేజులను చేస్తుంది. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు రెట్టింపు అవుతాయి. ఏ పనినైనూ ఎదురు నిలిచి పోరాడి సాధించాలనే పట్టుదల మీలో పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ రంగాలను పరిశీలిస్తే ఇది మీకు అద్భుతమైన పురోగతిని అందించే సమయం. మీ పనితీరు గణనీయంగా మెరుగుపడుతుంది. ఎంతటి కష్టమైన బాధ్యతలనైనా మీరు సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ఆరవ ఇల్లు సేవకు సంబంధించినది కాబట్టి మీరు ఎంత కష్టపడి పనిచేసినా మీకు రావలసిన గుర్తింపు, ప్రశంసలు తక్షణమే పై అధికారుల నుండి రాకపోవచ్చు. దీనివల్ల మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ పనికి ఉన్న అడ్డంకులు, ఆటంకాలు తొలగిపోవడం మీరు గమనించగలరు. మీ పని సులభంగా, వేగంగా పూర్తి అవుతుంది. మీ పని వాతావరణంలో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో మీరు కీలక పాత్ర పోషిస్తారు. ఈ సమయంలో కన్యారాశిలో ఇప్పటికే శక్తివంతంగా సంచరిస్తున్న గ్రహాలైన కుజుడు, బుధుడితో సూర్యుడు కలవడం ఒక విశేషమైన శక్తివంతమైన గ్రహ సంయోగాన్ని సృష్టిస్తుంది. మేషరాశికి అధిపతి అయిన కుజుడు మీకు అపారమైన శారీరక శక్తిని, మొక్కవోని ధైర్యాన్ని, కార్యదీక్షను, పట్టుదలను ప్రసాదిస్తాడు. ఇక బుధుడు కన్యారాశికి అధిపతి మరియు ఆరవ ఇంటికి సహజకారకుడు మీ బుద్ధిని చురుకుగా మార్చి మీ విశ్లేషణాత్మక నైపుణ్యాన్ని, వ్యాపార దక్షతను, ప్రణాళికాబద్ధంగా పనిచేసే సామర్థ్యాన్ని పెంచుతాడు. ఇక గ్రహరాజు అయిన సూర్యుడు వీరితో కలవడం వల్ల మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఎంతో ఆచరణాత్మకంగా, దూరదృష్టితో, పరిపక్వతతో కూడియుంటుంది. ఈ మూడు గ్రహాల కలయిక మీకు ఎంతటి క్లిష్టమైన సమస్యనైనా ఎదుర్కొని దాన్ని విజయవంతంగా పూర్తిచేసే అమోఘమైన శక్తిని, సామర్థ్యాన్ని, యుక్తిని అందిస్తుంది. ప్రభుత్వ రంగంలో పనిచేసేవారికి, రాజకీయ నాయకులకు, పోలీస్, సైనిక విభాగాలలో ఉన్నవారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా విశ్లేషించినప్పుడు ఈ సంచారం మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చినా అంతిమంగా లాభదాయకంగానే ఉంటుంది. ఆరవ ఇల్లు రుణాన్ని సూచిస్తుంది కాబట్టి ఈ సమయంలో మీరు వ్యాపార విస్తరణ కోసం, కొత్త పరిశ్రమను స్థాపించడానికి, ఉన్నత విద్య కోసం లేదా గృహనిర్మాణానికి రుణం తీసుకోవాలని ప్రణాళిక వేస్తుంటే అది తప్పకుండా విజయవంతమవుతుంది. బ్యాంకులు లేదా ఇతర ఆర్థిక సంస్థల నుండి మీకు కావలసిన సహాయం సులభంగా లభిస్తుంది. అనవసరమైన ఖర్చుల కోసం, విలాసాల కోసం అప్పులు చేయొద్దు. తీసుకున్న రుణాన్ని సరైన మార్గంలో పెట్టుబడిగా పెట్టి దాని ద్వారా లాభాలను ఆర్జించడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. గతంలో మీరు ఇచ్చిన అప్పులు తిరిగి వసూలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కోర్టు కేసుల్లో, ఆస్తి వివాదాలలో మీకు అనుకూలమైన తీర్పులు వెలువడే అవకాశముంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈ సూర్య సంచారం మీకు ఒక వరంలాంటిది. ఆరవ ఇల్లు రోగస్థానం మరియు సూర్యుడు ఆరోగ్యానికి, జీవశక్తికి కారకుడు. శక్తివంతమైన సూర్యుడు రోగస్థానంలోకి ప్రవేశించడం వల్ల మీలోని రోగనిరోధక శక్తి అద్భుతంగా పెరుగుతుంది. గత కొంతకాలంగా దీర్ఘకాలిక వ్యాధులతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు చాలా వేగంగా కోలుకుంటారు. వారి ఆరోగ్యంలో స్పష్టమైన మెరుగుదల కనిపిస్తుంది. ముఖ్యంగా జీర్ణవ్యవస్థ, కడుపు, ఎముకలు, గుండెకు సంబంధించిన సమస్యలు నియంత్రణలోకి వస్తాయి.
ఒకవేళ మీరు ఏదైనా శస్త్రచికిత్స చేయించుకోవాలని వైద్యులు సూచించినట్లయితే ఈ నెల రోజుల కాలంలో దాన్ని పూర్తి చేయడం వల్ల అది విజయవంతమవుతుంది మరియు మీరు త్వరగా కోలుకొని సాధారణ జీవితంలోకి అడుగుపెడతారు. మీ దినచర్యను క్రమబద్ధీకరించుకోవడానికి, వ్యాయామం, యోగా, ధ్యానం వంటి వాటిని మీ జీవితంలో ఒక భాగం చేసుకోవడానికి, ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అలవరుచుకోవడానికి ఇది ప్రేరణనిస్తుంది. మీ జీవనశైలిని మెరుగుపరుచుకోవడం ద్వారా భవిష్యత్తులో వచ్చే అనారోగ్య సమస్యలను కూడా మీరు నివారించగలుగుతారు. కుటుంబ జీవితం, వైవాహిక బంధం సాధారణంగా ప్రశాంతంగా, సంతోషంగానే సాగిపోతాయి. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. వారి ఆరోగ్యం పట్ల మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి మీకు అవసరమైన సహకారం, మద్దతు లభిస్తాయి. అయితే మీ దృష్టి ఎక్కువగా మీ పని, ఆరోగ్యం, బాధ్యతల మీద కేంద్రీకృతం కావడం వల్ల మీరు కుటుంబానికి తగినంత సమయం కేటాయించలేకపోవచ్చు. ఇది చిన్న చిన్న అపార్థాలకు దారితీయొచ్చు, కాని పెద్ద సమస్యలు ఉండవు. ముఖ్యంగా విద్యార్థులకు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతకు ఈ సంచారం అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. ఆరవ ఇల్లు పోటీని సూచిస్తుంది మరియు సూర్యుడు విజయాన్ని, అధికారాన్ని సూచిస్తాడు. కాబట్టి ఈ సమయంలో మీరు పూర్తి ఏకాగ్రతతో, పట్టుదలతో కష్టపడి చదివితే మీరు రాసే పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. మీ శ్రమకు తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. అయితే ఈ సంచారంలో ఒకే ఒక విషయంలో మేషరాశి జాతకులు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. అది ప్రేమ సంబంధాలు. మీ రాశికి పంచమాధిపతి అయిన సూర్యుడు ప్రేమను, సృజనాత్మకతను సూచిస్తాడు. ఆయన ఆరవ ఇల్లైన సంఘర్షణ, వివాదాల స్థానంలో ఉండడం వల్ల మీలో అహంకారం, గర్వం కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. సూర్యుడు రాజు కాబట్టి నేను చెప్పిందే కరెక్ట్, నా మాటే నెగ్గాలి అనే స్వభావం పెరుగుతుంది. ఈ అహంకారమే మీ ప్రేమ జీవితంలో తీవ్రమైన సమస్యలకు, అపార్థాలకు దారితీయవచ్చు. చిన్న చిన్న విషయాలకే మీ భాగస్వామితో వాదనలకు దిగడం, వారిని విమర్శించడం, వారి మనసును గాయపరిచేలా మాట్లాడడం వంటివి జరగవచ్చు. ఈ ప్రతికూల వాతావరణం సంబంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవాలనే తీవ్రమైన ఆలోచనల వైపు కూడా మిమ్మల్ని నడిపించవచ్చు. కాబట్టి ఈ నెల రోజుల పాటు ప్రేమ విషయంలో మీరు మీ అహన్ని పూర్తిగా పక్కన పెట్టి ఓపికతో, అవగాహనతో, ప్రేమతో వ్యవహరించడం చాలా చాలా ముఖ్యం. మీ భాగస్వామి చెప్పేది కూడా వినండి, వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. మీ మాటతీరు ఎంత మృదువుగా, సౌమ్యంగా ఉంటే మీ సంబంధం అంత బలంగా ఉంటుంది. మొత్తం మీద చూస్తే మేషరాశి జాతకులకు ఈ కన్యారాశిలో సూర్యుడి సంచారం ప్రేమ వ్యవహారాలలో కొంత జాగ్రత్త వహించమని సూచిస్తూనే మిగిలిన అన్ని రంగాలలోనూ అనూషమైన విజయాలను, పురోగతిని అందిస్తుంది. శత్రువులపై విజయం, వృత్తిలో ఎదుగుదల, పోటీ పరీక్షలలో విజయం, ఆరోగ్య అభివృద్ధి, రుణవిముక్తి వంటి అనేక శుభ ఫలితాలను మీరు ఈ సమయంలో పొందుతారు. ఇది కేవలం భౌతిక విజయాలకే కాకుండా మీ అంతర్గత ఎదుగుదలకు, జీవితంలోని సవాళ్లను ధైర్యంగా ఎలా ఎదుర్కోవాలో నేర్చుకోవడానికి కూడా ఒక చక్కని అవకాశం. మీలోని బలహీనతలను గుర్తించి వాటిని అధిగమించి ఒక క్రమశిక్షణతో కూడిన నిర్మాణాత్మకమైన జీవితాన్ని గడపడానికి ఈ సంచారం మీకు ఎంతగానో దోహదపడుతుంది.
ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రతిరోజు ఉదయాన్నే సూర్యనమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం పఠించడం, అవసరంలో ఉన్నవారికి, రోగులకు సేవ చేయడం వంటివి చేయడం ద్వారా సూర్యభగవానుడి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు.